నమస్తే, welcome to True 9 News.
Konjeti Rosaiah జయంతి వేడుకలు. పెద్దలు ఆర్థిక శాస్త్రవేత్త కొణిజేటి రోశయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జయంతి సందర్భంగా కొత్తకోట పట్టణ కేంద్రంలో శ్రీ వాసవి దేవాలయం ఆవరణలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంతమోనిక మల్లేష్, మాజీ ఎంపీపీ నల్లమల్లి సామరాజ్యలక్ష్మి (రాధా) మరియు మేడ్చల్ జిల్లా ఆర్యవైశ్య మహిళలు సింగిల్ విండో డైరెక్టర్ గుంత సురేష్, ITI college chairman Viswanatha Gangadhar, Kurumurthy దేవస్థానం డైరెక్టర్ బాదం వెంకటేష్, కొండ శ్రీనివాసులు, మారం బాలేశ్వర్, భీమ శ్రీధర్, BPR garden, petrol pump Narasimhaiah, Kande, Mummalapalli Ramana, కొండ పవన్, కట్ట శ్రీను, కట్ట అఖిల్, కొండ స్వప్న, బీమా భారతి, మేడిశెట్టి జ్యోతి వారు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తకోటలోని మన గుంత మౌనిక ఆధ్వర్యంలో మన పెద్ద ఆయన కొణిజేటి రోశయ్య గారి 92వ జయంతి సందర్భంగా మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమానికి మంచి అవకాశం మాకు దొరికినందుకు thank you so much. మమ్మల్ని పిలిచినందుకు మా టీం మొత్తాన్ని మా వావ్ కిట్టి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పెద్ద ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎంతోమంది రాజకీయంగా ముందుకు వెళ్తున్నారు. మా మౌనిక లాంటి మహిళలు కూడా ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం, మాలాంటి వాళ్ళని కూడా. సో ఇంత చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much. Thank you.
Thank you. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.
మీరందరూ వచ్చి మా ఆతిథ్యం స్వీకరించినందుకు అండ్ రోశయ్య గారి జయంతి మహోత్సవంలో కూడా పాల్గొన్నందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you so much.
ఎప్పుడు ఇదే విధంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sure, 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 sure. జాగ్రత్త, వెనక్కి వెళ్ళకండి మీరు.
గారికి జోహార్ రోసయ్య గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కొణిజేటి రోశయ్య గారికి
జై.
రోశయ్య ఆశయాలు రోశయ్య గారి ఆశయాలు, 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 రోశయ్య గారి ఆశయాలు.
నెరవేరాలి.
జై వాసవి.
కొంచెం అట్లే ఉండు.